హాయ్, హలో, నమస్తే. Welcome to Manjula Reddy World. ఈరోజు అక్షరధామం Temple newjerseyకి వెళ్ళినాము. ఎంత అద్భుతంగా ఉందంటే అంత పాలరాయితోటి, మొత్తం పాలరాయితోటే కట్టిండ్రు. ఇగో అది టెంపుల్, ఇగో ఇది స్వామినారాయణ. ఇక్కడ అన్నీ రాసిండ్రు, ఎప్పుడు ఎక్కడ ఏమి ఎట్లా ఎట్లా తెచ్చిండ్రు అవన్నీ చెప్పి అవన్నీ రాసిండ్రు. ముందల చాలా పెద్దది, ఎన్ని ఎకరాలలో కట్టిండ్రో కానీ పార్కింగ్ లాటు అది ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇగో ఇది పెద్ద విగ్రహం ముందల ఉంటుంది. ఇక ఇదంతా మార్బుల్ తోటే కట్టిండ్రు. ఇక ఇవన్నీ ఇండియాకెళ్ళి తెప్పించిండ్రు అనుకుంటా. 12,500 మంది వాలంటీర్స్ తోటి కట్టిండ్రు. ఇది 16 బిలో టెంపరేచర్లో కూడా కట్టిండ్రు ఇది. తర్వాత మాకు ఇదంతా వేసినాక థియేటర్లో దాని గురించి చరిత్ర, అదే ఎట్లా ఎట్లా కన్స్ట్రక్ట్ చేసిండ్రు అవన్నీ అంతా వాలంటీర్ వర్కే. కొందరు కొందరు 2-3 నెలలు ఆఫ్ తీసుకొని సెలవులు తీసుకొని పోయి కట్టినట్ట. ఇగో ఇది లోపలికి దారి. ఎవరన్నా ఇట్లా షార్ట్స్లా స్లీవ్లెస్లా ఉంటే వాళ్ళు ఒక ఉత్తరీయం లాగిస్తారు అన్నట్టు, అది కట్టుకొని పోవాలి. ఇక ఇవన్నీ ల్యాంప్స్. ఇది ల్యాంప్ అంటే దానికి అదేదో పెట్టిండ్రు ఎలక్ట్రిక్దే కానీ. ఇగో ఇక్కడ నుంచి ఫుల్ వ్యూ ఉంది చూడండి. ఇది లోపల, మరి లోపలికైతే కెమెరాస్ అలో చేయరు, కానీ ఇది బయట తీసుకోవచ్చు. ఎంత స్కల్ప్చర్ చూడండి, అసలు ఎంత బాగుందంటే మహా అద్భుతం. ఎంత పెద్ద టెంపుల్ కట్టాలంటే అసలు చాలా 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 బాగుంది. లోపల రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు, వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు, రాధాకృష్ణులు ఉన్నారు. ఇగో ఇట్లా కొంచెం ఇట్లా ఇది ఆర్టిఫిషియల్ చమన్ లాగా పెట్టేసి పెట్టిండ్రు. ఇగో ఇది ఇవన్నీ విగ్రహాలు, ఇవన్నీ ఇండియాకెళ్ళి తెప్పించిండ్రు అనుకుంటా. ఇవన్నీ అసెంబుల్ చేయడానికి కూడా ఎంత ఇదవుతుంది కదా. ఇవన్నీ ముందల పెట్టిండ్రు స్వామినారాయణ టెంపుల్ ముందల. ఏనుగులు అవన్నీ కూడా. ఇక ఇట్లా లోపలికి పోతుంటే ఎంత కార్వింగ్ ఉంది చూడండి. ఇగో ఇదేమో బయట ఎట్లా ఎట్లా చేసిండ్రు అని చెప్పేసి. అండ్ ఇగో ఇంట్లో థియేటర్లో చూపిస్తారు అన్నట్టు ఏమేమి చేసిండ్రు, ఎట్లా ఎట్లా చేసిండ్రు. ఇక ఇక్కడ ఒక స్టోర్ కూడా ఉంటుంది. ఇష్టం ఉంటే మనం ఏమైనా సువెనియర్స్ ఏమైనా కావాల్సినవి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇక ఒక క్యాంటీన్ కూడా ఉంటుంది అన్నట్టు. క్యాంటీన్లో మనం ఇష్టం ఉన్నది ఇక తినొచ్చు. మీరు ఇట్లా ఎప్పుడైనా ఈస్ట్ కోస్ట్కి ఇట్లా newjersey, New York వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశము ఇది. చాలా అద్భుతమైన కట్టడము, చాలా వండర్ఫుల్ స్కల్ప్చర్ అండి. ఇక ఇదంతా చూసినాము, చాలా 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 అద్భుతంగా అనిపించింది. Yup, this is for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.